అయితే మిత్రులారా, వన్ ప్లస్ అనే పేరు ప్రతి ఒక్కరికి తెలిసిందే. మార్కెట్లో దాని వాల్యూ అనేది వేరు. ఒక ఐఫోన్, ఒక యాపిల్ తర్వాత వాల్యూ, ఆ వాల్యూని సంపాదించింది అంటే ఒక వన్ ప్లస్ అన్నట్టు మనందరికి తెలుసు. అయితే అదే వన్ ప్లస్ మూసుకపోతుందా, బంద్ అవుతుందా, కొన్ని కారణాల వల్ల బ్యాన్ అవుతుందా అంటే వాస్తవం అనే చెప్పాలి. ఎందుకంటే ఈ 2-3 రోజుల నుండి మనం కొన్ని ఆర్టికల్స్, కొన్ని న్యూస్లు మనం వింటున్నాం. ఏంటిది, దాని యొక్క ఆఫ్లైన్ స్టోర్స్ అనేవి ఉంటాయి కదా, అంటే ఏదైతే ఐటమ్స్, ఏదైతే యాక్సెసరీస్ కానీ, మొబైల్స్ కానీ, టీవీలు కానీ ఆఫ్లైన్లో మార్కెట్లో ఏదైతే మనం కొంటున్నామో అలాంటి మార్కెట్ స్టోర్స్ అనేవి క్లోజ్ అవ్వడం జరుగుతుంది. ఆన్లైన్లోనే ఇప్పటి నుంచి కొనాలి అనే విధంగా ఒక వేరే చర్యతోని ముందుకొస్తున్నారు. ఏంటిది, దానికి రావడానికి, అలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటిదంటే, ORA threatens OnePlus అన్నట్టు చైనాకు చెందిన స్మార్ట్ ఫోన్ బ్రాండ్ వన్ ప్లస్కు రిటైల్ చైన్స్ పెద్ద షాక్ ఇచ్చింది. ఆఫ్లైన్ స్టోర్లలో వన్ ప్లస్ స్మార్ట్ ఫోన్ సహా టీవీలు, ఇతర వేరబుల్స్ విక్రయాల్ని మే 1 నుంచి నిలిపివేస్తున్నట్లు దక్షిణ భారత సంఘటిత విక్రయదారుల సంఘం ORA ప్రకటించింది. ఈ మేరకు అమ్మకాలు నిలిపివేస్తున్నట్లు ఆ సంస్థకు లేఖ కూడా రాసింది. అయితే మిత్రులారా, వన్ ప్లస్ చాలా ప్రాబ్లమ్స్ చేసింది. ఎప్పటి నుండి? ఓ 2-3 ఇయర్స్ నుండి. అంతకుముందు ఒక బ్రాండ్ అంటే బ్రాండ్ లాగానే ఉండే, ఐఫోన్ యాపిల్కి ధీటుగా ఉండే, వాటి ఫ్యూచర్స్ కానీ ఆ స్నాప్డ్రాగన్ కానీ ఒక వేరే లెవెల్లో తీసుకొని వెళ్ళింది యూజర్స్ని. కాకపోతే ఈ 2-3 ఇయర్స్ నుండి వేరే చిన్న చిన్న మొబైల్స్తోని పోటీ పడదామన్నట్టు వన్ ప్లస్ కొన్ని వాటి యొక్క విలువలను తగ్గించుకుంటూ ఒక నార్మల్ ఫోన్లతోని ధీటుగా మార్కెట్లోకి రావడం జరిగింది. అంటే ప్లాస్టిక్ బాడీతోని, ఇంకోటి కెమెరాస్ తగ్గించుకొని, దాని యొక్క ఫ్యూచర్స్, స్నాప్డ్రాగన్ యొక్క వర్జన్ తగ్గించుకొని పబ్లిక్లోకి వేరే మొబైల్స్తోని, చిన్న చిన్న మొబైల్స్తోని పోటీ చేద్దాం అన్నట్టు వాటి యొక్క విలువను కాపాడుకోవడానికి ప్రయత్నించింది. కానీ విలువను పోగొట్టుకున్నది. ఎందుకంటే ఒక వన్ ప్లస్ అంటే ఒక యాపిల్ తర్వాత రెండో స్టేటస్ దానికి దొరికిన తర్వాత కూడా అది మళ్ళీ చిన్న చిన్న మొబైల్స్తోని, చిన్న చిన్న యాక్సెసరీస్తోని దాన్ని ఒక ఫైట్ చేద్దామంటే ఉన్న వాల్యూ కాస్త పోయినట్టు అయిపోయింది. ఇంకోటి మిత్రులారా, ఇంకో దాని గురించి మైనస్ పాయింట్ ఏంటిదంటే, ఈ 2-3 ఇయర్స్ నుండి ఎప్పుడైతే తన స్థాయిని తగ్గించుకొని చిన్న చిన్న మొబైల్స్, చిన్న మెమరీస్తోని, చిన్న యాక్సెసరీస్తోని, చిన్న వర్జన్తోని ఎప్పుడైతే వన్ ప్లస్ అనేది ఒక మొబైల్స్ని కానీ టీవీస్ని కానీ మార్కెట్లోకి తీసుకొని వచ్చిందో అప్పటి నుండి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి వాటికి. ఏంటిది, ఇప్పుడు ఇలాంటి లైన్స్ రావడం కదా, చాలా మొబైల్స్కి ఇలా లైన్స్ రావడం వల్ల కనిపిస్తుంది కదా స్క్రీన్ పైన కూడా పెట్టేస్తా. చాలా అంటే చాలా ఈ లైన్స్ రావడం వల్ల ఏమైందంటే మార్కెట్లో దాని యొక్క వాల్యూని అనేది పొడగొట్టుకున్నది యూజర్స్ దగ్గర నుండి. ఎప్పుడు వెళ్ళినా కూడా దాని యొక్క రిపేర్ సెంటర్కే తీసుకెళ్లాల్సి వస్తుండే. ఇంకోటి దాని గురించి ఇంకో ప్రాబ్లం ఏంటి అంటే వన్ ప్లస్ సంస్థకు భారత్లో పెద్ద షాక్ తగిలింది. వన్ ప్లస్కు చెందిన ట్యాబ్లెట్స్, స్మార్ట్ ఫోన్స్, టీవీలు సహా ఇతర వేరబుల్స్ విక్రయాలన్నిటినీ నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది సౌత్ ఇండియా సంఘటిత విక్రయదారుల సంఘం ORA. Andhra Pradesh, Tamil Nadu, Telangana, Karnataka సహా గుజరాత్, మహారాష్ట్ర రాష్ట్రాలకు చెందిన మొత్తం 23 రిటైల్ విక్రయాల సంస్థల యాజమాన్యాలు బుధవారం రోజున హైదరాబాద్లో సమావేశం అయ్యాయి. అక్కడే ఈ మేరకు నిర్ణయం తీసుకున్నాయి. ఈ సంస్థలకు చెందిన మొత్తం 4500 విక్రయశాలల్లో మే 1 నుంచి వన్ ప్లస్ ఉత్పత్తుల అమ్మకాలు అన్నీ నిలిచిపోనున్నాయి. అంటే మిత్రులారా, ఇప్పుడు మీరు ఆలోచించాలా, ఇప్పటివరకైతే వన్ ప్లస్ ఫ్యాన్స్కి అయితే ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే వన్ ప్లస్ అనేది పబ్లిక్లో ఎలా లోపలికి వెళ్ళిపోయిందంటే మనసు లోపలికి వేరే మొబైల్ మీద ధ్యాస, వేరే మొబైల్ మీద ఆశ అనేది తగ్గిపోయింది. వన్ ప్లస్ అదొక బ్రాండ్ అన్నట్టు అయిపోయింది. కాకపోతే ఈ బ్యాడ్ న్యూస్ వచ్చాక కొంతమంది వన్ ప్లస్ ఫాలోవర్స్కి, వన్ ప్లస్ లవర్స్కి ఇది మాత్రం ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. ఇంకోటి, ఎవరైతే ఈ షార్ట్ టైం పీరియడ్లో ఎవరైతే మొబైల్స్ తీసుకుందామని అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం తగు జాగ్రత్తలు వహించాలి. ఎందుకంటే ఇప్పుడు రిపేర్ సెంటర్స్ అనేది క్లోజ్ అయిపోతున్నాయి, కస్టమర్ సెంటర్స్ అనేవి. ప్లస్ ఇంకోటి ఆఫ్లైన్లో స్టోర్స్ అనేవి తగ్గిపోతున్నాయి, బంద్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఏదున్నా కూడా ఆన్లైన్లో తీసుకోవాలా. ఇన్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు. ఇలాంటప్పుడు కొంచెం ఒక బ్యాక్ స్టెప్ వేయడమే మంచిది అని ఒక విన్నపం. ఎవరైనా ఇప్పుడు మొబైల్ ప్రజెంట్ సిచ్యువేషన్లో మొబైల్ వన్ ప్లస్ తీసుకోవాలనుకుంటే కొద్ది రోజులు ఇంకా వెయిట్ చేయాల్సిందే.
ఇంకా దూరం ఉంటే ఇంకా మంచిది. ఒకవేళ లేదు మేము కోచింగ్ అది ఏంటి రిపేరింగ్ సెంటర్స్తో మాకు సంబంధం లేదు, ఓకే చల్తా అన్నట్టు మనం ఉంటే మాత్రం మీ ఇష్టం. ఇక ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. కాకపోతే ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ముందుగా లైన్స్ ప్రాబ్లం అనేవి చాలా చాలా అంటే చాలా బ్యాడ్ ప్రాబ్లం ఉంది దాంతో. ఒక 100 మొబైల్స్లలో ఓ 90 మొబైల్స్ అలానే వెళ్ళిపోతున్నాయి. సో వీటన్నిటిని దాటి ఎవరైనా తీసుకుంటామంటే వాళ్ళ ఇష్టం. కాకపోతే ఇవాళటి పేద ప్రజలు ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో ఒక బ్యాక్ స్టెప్ తీసుకొని వేరే ఇంకేదైనా మొబైల్స్కి పోతే మంచిదని కోరుకుంటున్నాం. ఇంకేమన్నా వన్ ప్లస్లో మీకు ఏమైనా తెలిసినవి ఆ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మా కామెంట్ రూపంలో తెలియజేయండి. రైట్, thank you, ధన్యవాదాలు.